ఆత్మబంధువులందరికీ నమస్కారం. గ్రంథాలయ కార్యక్రమానికి స్వాగతం మిత్రులారా. మొదటగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ప్రణామాలు తెలియచేసుకుందాం. నా పేరు మాలతి, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. మరి గ్రంథాలయం కార్యక్రమంలో భాగంగా మనం వెరా స్టాన్లీ అల్టర్ మాస్టర్ రాసిన the fifth dimension Siddha Mandalam అనే పుస్తకం గురించి ఎన్నో విశేషాలు తెలుసుకుంటున్నాం గత కొన్ని ఎపిసోడ్స్గా. మరి మనం ఎంతో చక్కటి జ్ఞానాన్ని పంచుకుంటూ ముందుకెళ్తున్నాం. మరి ఇక్కడి నుంచి ఏం తెలుసుకుంటామో చూద్దాం.
వసుదైక కుటుంబానికి ఐదో తలం దోహదం చేస్తుంది. సమానత్వం ఏర్పడటానికి, ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవడానికి ఐదవ తలంలోనే అవకాశముంటుంది అని సోదాహరణలతో వివరించిన అద్భుత గ్రంథం Siddha Mandalam 5th Dimension. ప్రముఖ రచయిత్రి వెరా స్టాన్లీ ఆల్డర్ ఆంగ్లంలో రాసిన ఫిఫ్త్ డైమెన్షన్ గ్రంథానికి ఇది తెలుగు అనువాదం. ఈ గ్రంథంలో రచయిత్రి ధ్యానంలో దివ్యత్వపు స్థితిలో ఉండి విశ్వం నుండి నేరుగా గ్రహించిన సందేశాలను పుస్తక రూపంలో మనకు పరిచయం చేశారు. ముఖ్యంగా మూడవ, నాల్గవ మరియు ఐదవ చైతన్య తలాల గురించి ఇందులో విపులంగా వివరించారు. ఎన్నో యుగాలుగా శాస్త్ర విజ్ఞానం, ఆధ్యాత్మిక చింతనలతో పాటు గొప్పగా ఎదిగిన అనేక నాగరికతలు మూడవ చైతన్య తలంలోనే అంతరించిపోయాయి. దీనికి ప్రధాన కారణం ద్వంద్వత్వం. అంటే నేను, నాది అనే భావన వీడలేకపోవడం వల్లనే ఇలాంటి పరిస్థితులు తలెత్తాయని రచయిత్రి తెలిపారు. ఇక నాల్గవ చైతన్య తలంతో యుద్ధాలు, బాధలు వద్దని చాలామంది శాంతిని కోరుకున్నారు. అందుకే జీసస్, బుద్ధుడు, కృష్ణుడు వంటి మహనీయులు జన్మించి తమ జ్ఞానాన్ని, వెలుగును పంచారని వివరించారు. నాల్గవ తలంలో ద్వంద్వత్వం తగ్గి ఏకత్వం మొదలైనప్పటికీ ఇంకా భూమిపై చాలామంది నాల్గవ తలాన్ని అందుకోలేకపోయారు. అయితే అతి కొద్ది సంవత్సరాలలోనే ఐదవ చైతన్య తలం భూమ్మీదకు రాబోతోందని, దీనికి ముఖ్య కారణం ఏకత్వ భావమే అని ఆమె తెలియజేశారు. ప్రతి ఒక్క మానవుడు జ్ఞానంతో జీవిస్తూ ఒకరికొకరు సహాయం చేసుకునే స్థాయికి చేరుకుంటారని, ఈ క్రమంలో భూమిపై ఉన్న దేశాలన్నీ కలిసి ఒకే కుటుంబంగా, వసుదైక కుటుంబంగా జీవిస్తారని రచయిత్రి ఈ పుస్తకంలో అద్భుతంగా వివరించారు. ఇలాంటి అద్భుతమైన గ్రంథాన్ని మీకు పరిచయం చేసే కార్యక్రమమే నేటి గ్రంథాలయం.
సో మనుష్యులు విశ్వకిరణాల గురించి ఎంతో నేర్చుకోవాల్సి ఉంటుందంట, యూనివర్స్ నుంచి వచ్చే రేస్ నుంచి. సో జంతు జీవితంలో మానవుడికి అంటే మనము ఇప్పుడున్న జంతువులతో కాదు, మనము జంతువుల జన్మల్లో ఉన్నాం ఇంతకు ముందు. ఆ జంతు జన్మల్లో ఉన్న ఆ యొక్క మెమరీస్ని మళ్ళీ మనం కలెక్ట్ చేసుకుని ఆ మెమరీస్తో ఈ కిరణాలతో కనెక్ట్ అవ్వడం అనేది చేస్తామంట. అది కూడా మన లోకంలో ఉన్న వైబ్రేషన్స్ పరిధిలోనే జరుగుతుంది. మళ్ళా ఆ యొక్క వేరే లోకాల నుంచి ఉన్న వైబ్రేషన్స్తో కాకుండానే, అంటే మనకి ఏ హాని కలగకుండా ఉండే వైబ్రేషన్స్ తోటి చక్కగా చేస్తామట. ఇది టెలిపతి ద్వారా కానీ ఇంకా అలా ఎన్నో విశేషాల ద్వారా ఇలా తెలుసుకోవడం వల్ల మనం గ్రహాంతర వాసుల గురించిన విజ్ఞానాన్ని కూడా తెలుసుకోవటానికి సిద్ధమవగలిగే అంత టెక్నాలజీ మన లోపల ప్రొడ్యూస్ అవుతుందంట. అంటే ఇంతకు ముందు కూడా ఎన్నో ప్రయోగాలు జరిగినాయి, ఎన్నో స్పేస్ షిప్ల మీద, మరి అక్కడ ఏమున్నారు, ఎవరున్నారు, లేదంటే మన భూమి మీదకి సాసర్స్ వచ్చినాయి, దానిలో ఎవరో వచ్చారు, దాని గురించి తెలుసుకుందాం అనుకున్న వాళ్ళందరూ ఇంతవరకు ఫెయిలే అయ్యారు. కానీ రాబోయే కాలంలో గ్రహాంతర వాసులతో టెలిపతి ద్వారా ఒక సంభాషణ ఏర్పాటు చేసుకుని వాటి కిరణాల ద్వారా మనకున్న భూమి యొక్క ఫ్రీక్వెన్సీ తోటి కనెక్ట్ చేసుకుని వారితో సంభాషణలు చేయటం కానీ ఇలాంటివన్నీ చేయటం, అక్కడున్న టెక్నాలజీని కానీ నాలెడ్జ్ని కానీ మన భూమండలానికి స్వీకరించి దానిని ఉపయోగించుకుని దాన్ని డెవలప్ చేయటము ఇలాంటివన్నీ చేస్తాము అని తెలియజేస్తున్నారనమాట. సో ఏ మైండ్కి ఎంత కెపాసిటీ ఉంటుందో ఆ మైండ్ ఫ్రీక్వెన్సీని బట్టి ఏ గ్రహమండలానికి తను కనెక్ట్ అవ్వాలనేదంతా కూడా ఒక సైంటిఫిక్ రీసెర్చ్ లాగా జరుగుతుంది అని తెలియజేస్తున్నారనమాట. ఇప్పుడు మనం స్పేస్ షిప్లో వెళ్ళి అక్కడ ఉన్న శాటిలైట్ని అమర్చి కిందకు వస్తున్నట్లుగా మనం ఇంకెంత టెక్నాలజీని ఉపయోగించబోతున్నామో చూద్దాం రాబోయే కాలంలో. అలాగే ఇప్పుడున్న కాలాల్లో ఉన్న రాక్షస రోగాలు అంటే ఏంటంటే క్యాన్సరు ఇలాంటివి ఉన్నాయి కదా, ప్రాణాంతకమైన రోగాలు. అలా రాబోయే కాలంలో ఎలాంటి ఇలాంటి రోగాలు ఉండవట. కానీ మానసికమైన రోగాలు ఉంటా ఉంటాయి. ఇలా మానసిక రోగాలు రావటానికి కారణం ఏంటంటే జరుగుతున్న ఈ మార్పుని యాక్సెప్ట్ చేయలేని వాళ్ళ కారణంగానే వాళ్ళ మీద ఈ ప్రెషర్ పడి వారి నరాల మీద వాళ్ళ యొక్క ఈ న్యూరో సిస్టమ్ మీద దెబ్బతీస్తూ ఉంటుందంట. అంటే ఇప్పుడు ఎక్కడ మార్పు జరుగుతుందో గ్రహంలో అక్కడ హయ్యర్ ఫ్రీక్వెన్సీస్ అనేవి భూమండలానికి వస్తూ ఉన్నప్పుడు దానికి తగ్గట్టుగా మనం రెడీ అవ్వకపోతే ఆ ఫ్రీక్వెన్సీని యాక్సెప్ట్ చేయకపోవటము, మరి వీళ్ళందరిలో జరుగుతున్న మార్పుని యాక్సెప్ట్ చేయకపోవటం ఉన్న వాళ్ళు ఆ ఎనర్జీస్ తట్టుకోలేక వాళ్ళల్లో ఆ నరాల మీద ఒక ప్రెషర్ కలగటం వల్ల వాళ్ళ తలలోనూ మరి ఈ బ్రెయిన్లో ఉన్న ఆ న్యూరాన్స్, ఎలక్ట్రాన్స్ కూడా వాటిని రిసీవ్ చేసుకోకుండా రిజెక్ట్ చేయటం వల్ల, వాటి మీద ఒక ప్రెషర్ పెరగటం వల్ల వాళ్లకు ఇలాంటి రోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి అని తెలియజేస్తున్నారనమాట. సో అనేక భయాలు, నిరోధించటం, నిరాశ, మరి నిస్పృహలు ఇలాంటి వాటి వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయని తెలియజేస్తున్నారు. సో రాబోయే కాలంలో వీటి వీటికి ఎలాంటి అద్భుతమైన ట్రీట్మెంట్స్ చేయాలి, వీరిని ఎట్లాగా మసాజుల ద్వారానో లేకపోతే ఒక అద్భుతమైన కేర్ సెంటర్స్లోనో వారిని ఉంచి వారికి ఎంతో గైడెన్స్ ఇస్తూ వారికి కావాల్సిన ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని కల్పిస్తూ ఏమీ భయం లేదు, రాబోయే కాలంలో మనం ఎంతో సురక్షితంగా ఉన్నాము అనే విషయాలను తెలియచేస్తూ వాళ్ళకి హీల్ చేయటానికి అవకాశాలు ఉండే అన్ని మార్గాల్లోనూ వాళ్ళని హీల్ చేయటం జరుగుతుంది. కనుక వాళ్ళు మళ్ళా దాని నుంచి బయటపడడానికి కావాల్సిన అన్ని సదుపాయాలు కల్పించబడతాయని తెలియజేస్తున్నారనమాట. ఇప్పుడేముంటుంది, మనకి క్యాన్సర్ వచ్చిందనేసరికి ఓకే ట్రీట్మెంట్స్ చేస్తారు, దానివల్ల ఏమవుతుంటుంది, బాడీ వీక్ అయిపోతుంది, బాగుండే సెల్స్ కూడా పాడవుతాయి. లేదు కొంతమంది ఆ భయానికి ఆందోళనకు లోనయ్యి వాళ్ళకి నిజంగా దాన్ని శుద్ధి చేసుకోవాల్సిన వాళ్ళు కూడా భయంతో దాన్ని శుద్ధి చేసుకోలేక ఇంకా దాన్ని మృత్యువును ఆహ్వానించుకుంటూ ఉంటారు. ఇక్కడ రాబోయే కాలంలో అలా జరగనివ్వకుండా ప్రతి వాళ్ళు మిగతా వాళ్ళకి హెల్ప్ చేస్తారనమాట వాళ్ళ అభివృద్ధి కోసం. అలాగే మరి ఎంతో చక్కటి ప్రేరణతోటి అందరికీ ఈ గైడెన్స్ ఇవ్వబడుతుంది కాబట్టి మళ్ళా కొంత కాలం వరకు అంటే కొత్తను ఆహ్వానించలేని వాళ్ళు మెల్లగా మిగతా వాళ్ళని కూడా చూసి అరే వాళ్ళందరూ అద్భుతంగా ముందుకెళ్తున్నప్పుడు మనం మాత్రం ఎందుకు ఇలానే ఉండాలని చెప్పేసి మెల్లగా ఆ సాధనా మార్గంలోకి ఇవన్నిటిలోకి వాళ్ళు కూడా వెళ్తారట. అలాగే ఇంకా ఈ ఏం చెప్తున్నారంటే రోడ్ల మీద ఎక్కువగా ఉన్నప్పుడు మనకి ట్రాఫిక్ సమస్యలు అవన్నీ అలాంటివన్నీ వస్తూ ఉంటాయి కదా జనరల్గా ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఇక రాబోయే కాలంలో మన లోపల ఎక్కువగా శక్తి ఉండటం వల్ల ఈ ట్రాఫిక్లో వెళ్ళి చేయాల్సిన అవసరం లేకుండా ఉండే వాహనాలను వాడతామంట. అది ఎలా అంటున్నారంటే ఎక్కువ శాతం మంది నడకనే ఎంచుకుంటారు, ఎక్కువ ఎక్కువ దూరాలు నడవాల్సిన అవసరం లేదు. అలాగే ఒక భూమి లోపల ఉండేది బ్లో అంటాం కదా, దాన్నే బ్లో చేయటం అంటారు. ఈ బ్లో సిస్టమ్ అనే దాంతో అంటే ఇంకా ఒక ట్రైన్లు ఉండాలి లేకపోతే బస్సులు ఉండాలి అలా అలా కాదు, ఒక బ్లో సిస్టమ్ ఉంటుంది. అంటే ఆ సిస్టమ్ దగ్గరికి వెళ్ళి నుంచి ఎన్ని కిలోమీటర్లు వెళ్ళాలి, ఏ ప్రదేశానికి వెళ్ళాలి, అలాంటి ఏదైనా ఉంటే దాని సిస్టమ్ నుంచి ఆ బ్లో చేస్తారు, అక్కడికి వెళ్ళాలో నిలబడగలుగుతారు. అలాంటి ఒక సిస్టమ్ ఒకటి వస్తుందంట. తర్వాత ఒక ఎలక్ట్రికల్ స్కూటర్స్ లాంటివి వాడతారంట. అంటే పొల్యూషన్ ఏమీ ఉండకుండా. ఆ స్కూటర్ కూడా ఎలా ఉంటుందంటే ఇలా మడిచేసి ఒక గొడుగు చేత్తో పట్టుకెళ్ళిపోతాం కదా, ఆ గొడుగులాగా చేత్తో ఒక చిన్న బ్యాగ్ ఏదో తగిలించుకున్నట్టు మళ్ళీ దాన్ని మడిచి పెట్టేసుకుని పట్టుకెళ్ళిపోయేలాంటి కొన్ని స్కూటర్స్ అలాంటివి వాడడం. అలా ఉండి ఈ ట్రాఫిక్ అనేది ఉండదు అంటున్నారు. అలాగే ట్రాంవిక్స్ ఎడ్రినల్ గ్రంథులు వేగానికి సహకరించేటట్టుగా ఈ శరీరం తయారైపోయి ఉంటుంది కాబట్టి ఈ గ్రంథులు థైరాయిడ్ గ్రంథులతో మరి ప్రత్యేకంగా పారాథైరాయిడ్ గ్రంథులు తీవ్రమైన ప్రతిచర్య జరిపేలా వాటి వ్యవస్థను వృద్ధి చేసుకుంటాయి. అంటే మన బాడీ ఆ బ్లోలో వెళ్ళాలంటే ఈ ఎండోక్రినిక్ గ్లాండ్స్ని కూడా ఆపరేట్ చేసుకుని దాన్ని తగ్గట్టుగా ఈ బాడీని ఎక్కడి నుంచైనా ఎక్కడికి వెళ్ళటానికి సరిపడా వాహనంగా మన శరీరాన్నే ఏర్పాటు చేసుకుంటాయంట. సో ఫ్రెండ్స్, ఇవన్నీ మళ్ళీ పురాతనమైన కథల్లో మనకు తెలియజేసినయే. మనకి వరూధిని ప్రవరాఖ్య ఉప ఉపాయంలో దాంట్లో ఏం చెప్తారు, కాళ్ళకి ఒక లేపనం రాశారు. ఆయన మరి ఇక్కడున్న వాడు కాస్త హిమాలయాల్లో మరి చేరుకున్నాడు అని ఇలాంటివి వింటాం. నారదుల వారు అక్కడి నుంచి ఇంకా ఏ లోకానికి కావాలంటే వెళ్ళేవాళ్ళు అంట అని చెప్తారు. మరి భృగు మహర్షి అన్ని లోకాలకి వెళ్ళొచ్చారని చెప్తారు. అంటే ఇందులో ఉన్న టెక్నాలజీ మనకి ఇంకా తెలియలేదు అంతే. కానీ రాబోయే కాలంలో మరి సత్యయుగ స్థాపన జరగబోతుంది. సత్యయుగంలో ఏమేమి జరిగినాయో ఇక్కడ కూడా జరగబోతాయన్నమాట. అదే ఇక్కడ ఆవిడ అది మన బాడీలో ఏమేమి మార్పులు చేసుకుంటే ఇవి జరగబోతున్నాయో అది చెప్తున్నారనమాట. అలాగే వ్యక్తిగతంగా స్పందింపజేసే అన్ని విశ్వకిరణాలను సోలార్ ప్లెక్సెస్ ఒక టెలిఫోన్ ఎక్స్చేంజ్ లాగా పనిచేస్తుంది. అంటే మన బ్యాక్ బోన్లో రెండో చక్ర దగ్గరలో మనకి ఈ యొక్క సోలార్ ప్లెక్సెస్ అనేవి ఉంటాయి. మన చిన్న మెదడు అనేది ఉంటుందని ఇంతకు ముందు మనకి టాపిక్లో చెప్పారు మేడము. మరి ఇక్కడ దీని చర్యలు మనకి అంతగా తెలియవు, కానీ అవి మనకి యాంటీనా లాగా ఉపయోగపడి ఎంతో విశ్వం యొక్క నాలెడ్జ్ని మనం తీసుకోవడం రావటంలో కూడా ఉపయోగపడుతూ ఉంటాయంట. సో ఈ సోలార్ ప్లెక్సెస్ ద్వారా మన సమాచార కేంద్రం అంతా ఉంటుంది. అంటే ఇప్పుడు వైర్లెస్ సెట్ లాగా ఇప్పుడు మనకున్న టెలిఫోన్ ఎలా ఉందో ఈ టెలిఫోన్ కూడా వాడక్కర్లేకుండా మన యాంటీనాలు ఏంటయ్యా అంటే మనలో ఉన్న సోలార్ ప్లెక్సెస్ అట. సో అలాగే పిట్యూటరీ గ్లాండ్లో చాలా సన్నిహితమైన సంబంధాన్ని కలిగి ఉండేది ఈ సోలార్ ప్లెక్సెస్. ఇక్కడికి వాటికి వీటికి ఒక కనెక్టివిటీ ఉంటుందంట. అలాగే పిట్యూటరీ గ్లాండ్ తెలివితో ఉన్నప్పుడే ప్రతి చర్యను ఉత్పత్తి పెంపు పెంపొందిస్తూ ఉంటుంది కాబట్టి అందరూ కూడా పిట్యూటరీ గ్లాండ్ చాలా యాక్టివ్గా ఉండేలాగా ఉంచుకుంటారు. మనకి ఇక్కడ ఉంటుందని మనం విన్నాం కదా. ఈదర్లో కొన్ని భాగాలకు ఆ యొక్క ఈ వైబ్రేషన్స్ వెళ్ళి అక్కడున్న నాలెడ్జ్తో కనెక్ట్ అవుతుంటుంది. ఈథర్లో ఈ పొరలు చాలా మూలాల నుంచి ఇమేజెస్ని వెనక్కి పంపిస్తూ ఉంటాయి. సో అక్కడున్నది ఈ థర్డ్ I ద్వారా అక్కడ చూసి దాన్ని మనం రిసీవ్ చేసుకుంటూ ఉంటామంట. ఇలాంటి అద్భుతాలు జరగబోతున్నాయని చెప్తున్నారు. దీన్నే మనం క్లియర్ వాయిన్స్ అంటే బాగా అద్భుతంగా కనిపించను కూడా చూడగలగటం, వినగలగటం అవన్నీ అనుకున్నాం కదా. ఇది మన బాడీలో జరగబోయే టెక్నాలజీ అన్నమాట. అంటే బాహ్యంగా ఉండే టెక్నాలజీనే కాకుండా లోపల ఉండే టెక్నాలజీ కూడా వివరాలు తెలియచేస్తున్నారు ఇక్కడ మనకి. సో అలాగే కొన్ని మాత్రమే అలా ఖచ్చితంగా ఉంటాయి, మళ్ళీ అందరికీ ఒకేలా ఉంటాయని కూడా చెప్పలేం. వాళ్ళ వాళ్ళ ఫ్రీక్వెన్సీని బట్టి ఉంటుంది అని చెప్తున్నారనమాట. అలాగే బ్ర మనుషులు బ్రతికుండాలంటే ఈ వాస్తవాన్ని, చాలా వాస్తవాన్ని తెలుసుకోవాల్సి ఉంటుంది ఆ సమయంలో. ఇప్పుడులాగే ఊరికే బ్రతికేయటం అనేది కుదరదు. ఎందుకంటే మొత్తం అట్మాస్ఫియర్లో వైబ్రేషన్స్ అన్నీ మారినాయి. ఆ బయట ఉన్న పరిసరాలకు సంబంధించి మన బాడీలో మార్పులు జరగాల్సి ఉంటుంది. దాన్ని యాక్సెప్ట్ చేయలేనప్పుడు అవి రిజెక్షన్ జరిగి మనం అనారోగ్యాలు పాలవటం, లేతే ఆ సిస్టమ్ అంతా డ్యామేజ్ జరగటం, ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. సో మనం ఇంతవరకు గుండె లబ్దబ్ అనుకుంటుంది అని చెప్పేసి ఏదైనా విషయం ఉందంటే గుండె గురించి తెలియజేస్తాం కదా. రాబోయే కాలంలో ఈ గుండెని మనకి కాదు, మనకి బ్రెయినే మనల్ని ఆపరేట్ చేస్తూ ఉంటుంది అని తెలియజేస్తున్నారనమాట. అంటే ఇది మనకి పనిచేయటం కూడా మన ప్రమేయం ఏమీ లేకుండా ఈ గుండె కొట్టుకుంటుంది. కానీ ఇది ఇక మనస్సు నియంత్రణలోకి వెళ్ళి మన బాడీ సిస్టమ్ని, అంటే బయట ఉన్న వాతావరణానికి తగ్గట్టుగా మన బాడీని కంట్రోల్ చేస్తూ ఉంటుందంట మన మనస్సు. మన మనస్సు అంటే ఇప్పుడు బయట చల్లగా ఉంది, ఇప్పుడు నీ బాడీని వేడి చేసుకో, లేదంటే ఇప్పుడు నాకు ఏసీ తగలట్లేదు చల్లగా ఉక్కబోతుందంటే నేనేదో రిమోట్ తీసుకోవాలి కదా. అలాగే బాడీలో ఈ మనసు అనేది ఒక రిమోట్ లాగా ఉపయోగపడి మనల్ని కంట్రోల్ చేస్తూ ఉంటుందంట. శ్వాసక్రియకు మరి ఆలోచన విధానానికి సన్నిహిత సంబంధం ఏర్పడుతుంది. సో నీవు ఇప్పుడు ఈ శ్వాసను ఇట్లా మార్చుకో, అంతే నీ బాడీ వేడవుతుంది. ఈ శ్వాసని ఇలా మార్చు, నీ బాడీ ఇప్పుడు బయట ఉన్న చల్లదనానికి తగ్గట్టుగా అవుతుంది. ఇలాంటివన్నీ మనకి మన మైండే చక్కగా గైడెన్స్ ఇస్తూ ఉంటుందంట. మనకి ఆలోచన అనగానే ఏమాత్రం జ్ఞానం లేని వారు కూడా ఇక రాబోయే కాలంలో మెదడునే చూపిస్తారు. ఇప్పుడు వరకు మనకి హృదయం హృదయం అని చూపించిన వాళ్ళందరూ మెదడు వైపు చూపిస్తూ ఉంటామంట. ఎందుకంటే ఎంతో ముఖ్యమైన ఛానల్ అయిన ఆలోచన గుండెలోనే ఉంటుంది. అంటే మనిషి తెలివికి సంబంధించిన పరికరం మామూలుగా ఇక్కడ పెట్టుకున్నారు. ఇప్పుడు ఇక్కడ ఈ స్టాండర్డ్ లెవెల్స్ ఈ తల స్థితిలోకి వెళ్ళిపోయి డైరెక్ట్ యూనివర్స్ తోటి మనం సంప్రదింపులు జరిగేలాగా ఉంటుంది అని తెలియజేస్తున్నారనమాట. అలాగే చాలా శక్తివంతమైన మరి మనిషిని చెలింపచేసే ఎన్నో విశేషాలు రాబోయే కాలంలో చాలా అద్భుతాలు చేసేలాగా మారుతుందని చె చెప్తున్నారనమాట. అలాగే మామూలుగా ఎంతోమందికి మనసు బాగాలేదు, వెర్రిగా చి కష్టంగా ఉంది, చేత కావట్లేదు ఈ శరీరము, అలాంటివి అన్నప్పుడు మరి వీటిని ఒత్తిడికి గురవ్వకుండా చూసుకునే అన్ని సదుపాయాలు కూడా ఎక్కడికక్కడ ఏర్పాటు చేయబడతాయని తెలియజేస్తున్నారు. ఆల్రెడీ మీకు చెప్పేశాను. అలాగే ఎక్కువ శాతం పండగలకి, పబ్బాలకి, లేదంటే మనం పెద్ద గ్యాదరింగ్స్ పెట్టుకుంటాం కదా, ఇక రాబోయే కాలంలో మరి అంత పెద్ద పెద్ద గ్యాదరింగ్స్ పెట్టుకోరంట. ఒక చిన్న చిన్న గ్యాదరింగ్స్ లాగా పెట్టుకుంటారంట. అంటే వ్యక్తి నుంచి వ్యక్తికి కాంటాక్ట్ అవటానికి వీలైనంత గ్యాదరింగ్స్ మాత్రం పెట్టుకుని వాళ్ళు ఆ గ్యాదరింగ్స్లో కూడా వాళ్ళ యొక్క టెలిపతిక్ మోడ్లోనూ లేకపోతే ఈ ఈ యొక్క వైబ్రేషన్స్ తోటి ఎంత బాగా కనెక్ట్ అవుతారో వాళ్ళందరితోటి ఉండి వాళ్ళు ఇంకా ఉన్నతంగా ఎలా అభివృద్ధి చేయాలో, తమను అభివృద్ధి చేసుకోవాలో, వాళ్ళకి ఎలా సహాయపడాలో, వీళ్ళందరూ చిన్న గ్యాదరింగ్ కలిపి స సొసైటీకి ఎలాంటి సహాయం చేయాలో ఇలాంటివన్నీ చేసుకుంటూ చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా నడుపుతూ ఉంటారంట. సో ఇలాంటి చిన్న చిన్న ఎమోషన్స్ అన్నిటికీ ప్రతిస్పందనకు చాలా ఇంపార్టెన్స్ ఇవ్వబడుతుంది అని చెప్ చెప్తున్నారనమాట. అలాగే దీని ఫలితంగా ఒక పక్షంలో నుండినట్టు దురభిమానం, మూర్ఖాభిమానం ఎలాంటివి మళ్ళా ప్రబలుతాయని చెప్పటం లేదు. ఈ ఒక గ్రూపు గ్రేటు, అది గ్రేట్ కాదు అట్లా ఏముండదు. కానీ వాళ్ళ ఫ్రీక్వెన్సీలు, వైబ్రేషన్స్ ఎక్కడ డిస్టర్బ్ అవ్వకుండా ఉండేలాగా గ్యాదరింగ్స్కి వీళ్ళు వెళ్తూ ఉంటారనమాట. ఏంటంటే ఈ బాడీ అనేది అంత సున్నితంగా మారబోతోంది. అలాగే అందరి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిజమైన ఉద్దేశం ఏంటంటే సత్యాన్ని తెలుసుకోవటమే అనేది ప్రతి ఒక్కళ్ళు గుర్తించి ఉంటారంట. తామెవరో, ఎందుకు వచ్చారో, ఏం చేయటానికి వచ్చారో ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాలను తెలుసుకుని ఉంటారట. అది మరి తప్పకుండా ప్రవాహ లక్షణాన్ని కలిగి ఉంటుంది. అంటే ఆ ఫ్లో లాగా అందరిలోనూ ఇలాంటి ఫ్లోటింగే ఉంటుంది, అందరిలోనూ ఇలాంటి క్వాలిటీసే ఉంటాయని చెప్తున్నారనమాట. అలాగే ఉదాహరణకి ఒక వ్యక్తిని బట్టి లేక పరిస్థితిని బట్టి ఇది తేడాగా ఉంటుంది జనరల్గా. కానీ ఇక్కడ రాబోయే కాలంలో ఒక పూర్తి గ్రూప్ ఆఫ్ పీపుల్ అందరూ కూడా ఒకటే అలలలో ఉన్నట్టుగా, ఒకటే వైబ్రేషన్స్లో, ఒకటే ఫ్రీక్వెన్సీలో ఉంటూ వాళ్ళు కావాల్సినవి క్రియేట్ చేసుకుంటూ ఉంటారట. సో రాబోయే కాలంలో ప్రేమకు ప్రాముఖ్యత ఉంటుంది తప్ప ఎమోషన్స్కి కాదు అనేది చాలా స్పష్టంగా తెలియజేస్తున్నారు. అలాగే రాబోయే భౌతిక జీవితానికి క్షణకాలం కూడా మనం దర్శించినా కూడా దాన్ని క్రియేట్ చేయగలం. సో ఈ పుస్తకం ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం అంటే ఫ్రెండ్స్, ఇప్పుడు వింటున్నారు మొదటిసారి, తర్వాత మళ్ళీ రెండు సార్లు మూడు సార్లు వినండి, లేదంటే పుస్తకం చదవండి, ధ్యానంలో కూర్చోండి, దాన్ని దర్శించండి, రాబోయే కాలాన్ని చక్కగా దాన్ని ఊహిస్తూ ఉండండి. ఆ ఊహ ద్వారా మీరు దీన్ని క్రియేట్ చేయగలరు, అది మన వల్ల సాధ్యం అవుతుంది. సో ఫ్రెండ్స్, మరి అలాంటివి చేద్దాం మనందరం. అలాగే మరి రాబోయే కాలంలో వర్తకం అంటే వ్యాపారం, వర్తక సరుకులు ఉదాహరణకి బొగ్గు, వాయువు, ఆవిరిను అంటే ఈ గ్యాసెస్ లేకపోతే ఆయిల్స్, పెట్రోలు ఇలాంటివన్నీ కాకుండా, అంటే మళ్ళీ ఇవన్నీ వచ్చినప్పుడు మన దగ్గర శ్రమ, దుమ్ము, మురికి, శబ్దాలు, వాసనలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇలాంటివన్నీ ఉండవట రాబోయే కాలంలో. సో ఇలాంటి భయంకరమైన విషయాలుగా అవి ఏదో ట్రాఫిక్ ఆగిపోయినట్లుగా వాళ్ళు భావిస్తారంట. ఇలాంటివన్నీ కూడా ఎక్కడ రాబోవు అని చెప్తున్నారన్నమాట. సో భూమి లోపల గాలి ద్వారాలని ఇందాకే చెప్పాను కదా, బ్లోయింగ్ వాటి ద్వారా సరుకుల్ని పంపించడం కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అలాగే ప్రయాణికులు కూడా చాలామంది ఉండరు, ఎక్కువ మంది నడకను, స్కూటర్ని ఇలాంటివి ఉపయోగించుకుంటారు. కాబట్టి వీటిని మోసుకెళ్ళటానికి ఎక్కువ ట్రక్స్ కావాలి, లేకపోతే ట్రైన్స్ కావాలి, ఇలాంటివి లేకుండా సరుకుల్ని కూడా సింపుల్గా బ్లోయింగ్ సిస్టమ్కి ఉపయోగించుకుని ఆ బ్లోయింగ్ ద్వారా భూగర్భంలోంచి ట్రావెల్ చేపిస్తూ ఉంటారట. సో ప్రతి అవసరాన్ని చాలా సాధారణ విషయంగా మార్చుకోవటానికి ఈ భౌతిక జీవితంలో అద్భుతమైన కళగా మారబోతోంది అని తెలియజేస్తున్నారనమాట. అంటే బయట ఇంకా ట్రాఫిక్ ఉండదు, ఈ గూడ్స్ వెళ్ళటానికి అట్లా అన్ని ట్రక్స్ వెళ్ళటానికి ఇలాంటివన్నీ అనమాట. అలాగే శాస్త్రవేత్తలు, శాస్త్రజ్ఞులు జయోత్సాహంతో మనిషికి రెక్కలు లేకుండా ఉండే అలా అలా ప్రతి ఒక్కరూ గాల్లో తేలుతున్నామా అన్నట్టుగా జీవితాన్ని జీవిస్తారు అని చెప్తున్నారు. సో అదండి, చక్కగా మరి రాబోయే బంగారు యుగంలో ఎలా ఉండబోతుందో అని ఎన్నో విశేషాలు తెలుసుకుంటున్నాం కదా. ఇక ట్వంటీ సెవెంటీ అంటే ఇరవై డెబ్బై సంవత్సరంలో ఉండే మనుషుల మనస్తత్వాలు అంటే అంటే ఈజీగా అప్పటి వరకు ఎలా మార్పులు జరగబోతున్నాయనే విశేషాలు. సో రాబోయే యాభై సంవత్సరాల్లో ఉన్న మనస్తత్వాల గురించి కొన్ని విశేషాలు తెలుస్తున్నారు. ముందు ముందు మనుషుల మేధస్సు ఎలా ఉంటుందంటే అది దైవత్వానికంటే సూపర్ కాన్షియస్గా తెలుసుకోబడుతుంది. అంటే మనిషి నడుస్తున్న దైవం అనే కాన్షియస్నెస్ రాబోతోంది రాబోయే కాలంలో అని తెలియజేస్తున్నారు. అలాగే దైవత్వాన్ని చూపించే అంతరచేతనానికంటే సబ్ కాన్షియస్ మైండ్కి సహజంగానే మెదడు మీద ఏమాత్రం పాత ముద్రలు లేకుండా ఉంటుంది. అంటే ఇప్పుడు మనకి మన సబ్ కాన్షియస్ మైండ్లో ఎప్పుడూ ఎక్కువ పాత ముద్రలు ఉంటాయి. పాత జన్మల వాసనలు, మరి మనకి జరిగిన ఇన్సిడెంట్స్ మంచి కానీ చెడు కానీ ఇవన్నీ ముద్రలు పడి ఉంటాయి. రాబోయే కాలంలో మన సబ్ కాన్షియస్ మైండ్లో ఎంత క్లియరెన్స్ ఇచ్చేసుకుంటాం అనమాట. ఆ ముద్రలను చెరుపుకుంటాం. ఆ ముద్రలు మళ్ళీ చెరిపేసినా కూడా మళ్ళా మనకి అవసరమైనప్పుడు ఒక జంతు సామ్రాజ్యంలో ఉన్న మన లక్ష్యాన్ని గుర్తు చేసుకోవాలంటే దాన్ని మళ్ళా సబ్ కాన్షియస్ మైండ్కే వెళ్ళక్కర్లేకుండా డైరెక్ట్గా ఈథర్లోకి వెళ్ళి ఆ కాలంలో జరిగిన ఇన్సిడెంట్ ఎక్కడ ఉందో ఆ కెమెరాలోనో ఆ వీడియోలోనో చూసి దాని నుంచి మనకి ఇప్పుడు ఏం అవసరం ఉందో దాన్ని సింపుల్గా తీసేసుకొని దాని నుంచి నెక్స్ట్ లెవెల్కి ఏమి మనం డెవలప్ చేసుకోవాలో అలా డెవలప్ చేసేసుకుంటాం. ఎందుకంటే మన సబ్ కాన్షియస్ మైండ్ మనల్ని ఎంతగా నడిపిస్తుంది అనేది మనకి ముందు నుంచి తెలుసు. సబ్ కాన్షియస్ మైండ్లో ఏదైనా రికార్డ్ అయ్యిందంటే అలాగే మనం బిహేవ్ చేస్తాం తప్ప ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజెంట్ మూమెంట్లో ఉండమంటే ఉండలేం. కానీ సబ్ కాన్షియస్ మైండ్ని అంత అద్భుతంగా సున్నితంగా తయారు చేసుకోగలుగుతాము అని చెప్ప చెప్తున్నారన్నమాట వచ్చే కాలంలో. ఇవన్నీ మనస్తత్వ శాస్త్రజ్ఞులు చాలా అద్భుతంగా వీటిని తయారు చేయబోతున్నారు అని చెప్తున్నారు. సో ఇలా మన సబ్ కాన్షియస్ మైండ్లోంచి చాలా తొలగించ ఎవరో వచ్చి తొలగించరు, మనకు మనమే వాటి సాధన ద్వారా తొలగించుకుంటాం అనమాట. అప్పుడేమవుతుంది, వేర్పాటువాదం, ఎన్నో జన్మల్లో మనం వేర్పాటువాదానికి మరి యుద్ధాలకి ఇలాంటి ముద్రలన్నీ ఉన్నాయి కదా, ఈ ముద్రలన్నీ తీసివేయబడతాయి అని చెప్తున్నారనమాట.
అలాగే ఇంకా ఈ మూడు రకాల మనిషి అని చెప్పుకున్నాం కదా, జంతు మనిషి, మానవ మనిషి, ఆధ్యాత్మిక మనిషి. అలా ఆ ఒరిజినల్ క్వాలిటీస్ మాత్రం మనం ఇంకా యాక్టివేట్ చేసుకుని దాన్ని మాత్రం స్థిరంగా ఉంచుకుంటామని తెలియజేస్తున్నారనమాట. ఇలాగే నాలుగో ప్రకంపనాలకు మరి రేడియేషన్కు అనుసంధానంగా ఉండటానికి ఇదంతా చాలా అవసరమవుతుంది అంటున్నారు. అది ఎప్పుడో కాదు, ఇప్పుడు మనం కూడా ధ్యానంలో అలా ఎక్కువ శాతం మన సబ్ కాన్షియస్ మైండ్ క్లీనింగ్ అనే ప్రాసెస్ని కూడా మనం చేసుకోగలగాలి. అలాగే జంతువులాగే సహజ జ్ఞానాన్ని చూపించే మార్గాలను కూడా తెలుసుకోవటం జరుగుతుంది అని చెప్తున్నారనమాట. అలాగే భూత భవిష్యత్ వర్తమానాల్లో ఉన్న జ్ఞానాన్ని లోపల పెట్టుకుని బరువుగా భరించాల్సిన అవసరం లేదు. అది ఈథర్ను ఉపయోగించుకునే కెమెరాల ద్వారా ఉపయోగించుకుంటారు కాబట్టి మన దగ్గర ఆ ముద్రలు లేకపోయినా నష్టం మనకేమీ జరగబోదు అని తెలియజేస్తున్నారనమాట. సో వాటిని ఒక విట్నెస్ లాగా నువ్వు గమనించటానికి మాత్రం ఉపయోగించుకుంటావు అని చెప్తున్నారు. అందువల్ల ఇక్కడ భూత వర్తమాన భవిష్యత్తులు అనేవి కలిసిపోయి ఉంటాయి. ఇంకా ఈ జ్ఞానమంతా అప్పుడుదో ఇప్పుడుదో కాదు, ఇలా కలిసిపోయి ఉంటాయి. దాంట్లో ఏ ఒక్క నాలెడ్జ్ కావాలో తీసుకొని వాడుకోవడం, వదిలేయటం అనమాట. దాంతో అటాచ్మెంట్ అనేది ఉండదు అని చెప్తున్నారనమాట. అలాగే ఏకాగ్రతను అభివృద్ధి చేసుకోవటానికి ఒకసారి ఒకే పాయింట్ని అనుసరించడానికి ఏ వైబ్రేషన్స్ కావాలో ఆ వైబ్రేషన్స్ని ఎప్పుడు ఏదో ఇంట్లో ఛార్జింగ్ పాయింట్లు ఉన్నట్లుగా మీ వైబ్రేషన్స్ని ఎప్పుడు చక్కగా బ్యాలెన్స్గా ఉండేలా ఉంచుకోవటానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు మన ఇంట్లోనూ మన బాడీ సిస్టంలో కూడా ఏర్పాటు చేసుకుంటామని చెప్తున్నారనమాట. ఏ సమయంలోనైనా కావాల్సిన జ్ఞానానికి ఖచ్చితంగా కావాలనుకున్నప్పుడు ఒకేసారి అనుసంధానం చేసుకోగలిగే స్థితిలో అంటే ఇప్పుడు చూడండి, స్టాన్లీ మాస్టర్ ఏం చేశారు, తన రెయిన్బో ఎనర్జీని కూడా కనెక్ట్ చేసుకున్నాను నేను శాశ్వతంగా, కాబట్టి నాకు ఫిఫ్త్ డైమెన్షన్ నాలెడ్జ్ ఇవ్వండి అని ఒకసారి ధ్యానంలో కూర్చుంటే నాకు ఇచ్చారని చెప్పి ఇంత పెద్ద పుస్తకం యొక్క జ్ఞానాన్ని మనకు అందిస్తున్నారే. అలాగే మనం కూడా ఏది కావాలనుకుంటున్నామో అది మళ్ళా చక్కగా అడిగి ఆ యూనివర్స్ నుంచి ఆ నాలెడ్జ్ని అలా తీసుకుంటామంట. సో ఇక్కడ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు వరి పొలం గురించిన వివరాలు కావాలనుకుంటే వరి పొలం ఇప్పుడు మనకి అందరికీ బాగా తెలుసు, ఎందుకంటే మనం చూసాము ఇప్పుడు కూడాను, లేదు ముందు జన్మల్లో మనకు ఆ యొక్క ఫీలింగ్స్ ఉన్నాయి కాబట్టి మన సబ్ కాన్షియస్ మైండ్లోంచి మెమరీస్ వచ్చి వరి పొలం అంటే ఇలా ఉంటుందని తెలియజేస్తుంది. ఇక్కడ సబ్ కాన్షియస్ మైండ్లో అన్నీ రిలీజ్ అయిపోయినాయి, ఒక రోబోలోగా అనమాట రిలీజ్ అయిపోయినాయి. అప్పుడు ఆ వరి పొలం అనగానే తను ఏం చేస్తాడు, తను ఉన్న మెమరీలోంచి ఒక చిప్లోంచి చూసి ఆ వరి పొలం అంటే ఇది అని చెప్తాడు కదా. అలాగా మనకి వాటి గురించి ఏమి కావాలో అలాంటి గ్రంథాలన్నింటినీ నింపాల్సిన అవసరం లేకుండా చక్కగా తన ఫ్రీక్వెన్సీని ఒక్కసారి ఆ మెమరీ దగ్గరకు తీసుకెళ్ళి దాన్ని ఓపెన్ చేసి ఒక పుస్తకం చదివినట్టు చూసి చదివేసి పక్కన పెట్టేయచ్చు అనమాట. అలా అద్భుతంగా మన సబ్ కాన్షియస్ మైండ్ ఎంతో శుద్ధంగా తయారవుతుంది అని తెలియజేస్తున్నారు. అంటే అప్పుడెప్పుడో జరగడం కాకుండా మనం కూడా ఇప్పుడు ఈ ఉన్న స్థితుల్లోనే ఎంతవరకు శుద్ధం చేసుకోవచ్చు అనేది మన ప్రాక్టికల్స్లో మన సాధనలో మనం చేసుకోవచ్చు అనమాట.
సో ఓకే ఫ్రెండ్స్, మరి సమయం అయింది కాబట్టి ఈ అద్భుతమైన పుస్తకంలో ఇక్కడ విరామం తీసుకుని వచ్చే ఎపిసోడ్లో మరికొన్ని వివరాలు తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.